యేసుక్రీస్తుని దేవుడిగా విశ్వసిస్తున్న ఓ క్రైస్తవులారా, దయచేసి ఇది ఒక్కసారి చూడండి.
పచ్చి మోసగాళ్లు యేసుని పేరిట అనేకులు.
దీన్ని ఏమంటారు? ఇది పబ్బుల్లో జరిగే డిస్కో డ్యాన్స్ కాదు, చర్చిలో జరిగే దేవుని ఆరాధన. ఎలా ఉందో ఒకసారి చూస్తారా మరలా? దీన్ని ఆరాధన అంటారా? ఈ ఆరాధన చేస్తున్న వారు ఎవరో తెలుసా? అదేనండి, మన హైదరాబాద్లో ఉంటున్న శ్యామ్ కిషోర్, JCNM అధినేత శ్యామ్ కిషోర్ గారి ముద్దుల కుమారులు. చక్కగా తల ఎగరేస్తూ ఆ చేతు సైగలు అద్భుతంగా చేస్తున్నారు కదా. అసలు ఈ శ్యామ్ కిషోర్ గారి యొక్క సాక్ష్యం మీరు ఎప్పుడు విన్నారా? యేసు ప్రభు గూర్చిన సాక్ష్యం ఎంత బాగా చెప్పారో ఒకసారి వినండి.
నాకు కూడా ఒక అనుభవం నువ్వు చూపించు అని నేను దేవుణ్ణి అడుగుతున్నాను. అడుగుతున్నప్పుడు ఆయన మరి నాకు కూడా ఒక అనుభవం ఆయన చూపించాడు. మరి ఒకరోజు రాత్రి 11:25 ఆయన నా భుజాన్ని తట్టి ముందు హాల్లోకి పిలిచి అరగంట సేపు నాతో మాట్లాడి ఒక స్త్రీ యొక్క క్యాన్సర్ వ్యాధిని నాకు చెప్పి, ఆమెకు నువ్వు ప్రార్థన చేస్తే నేను స్వస్థపరుస్తానని చెప్పి అక్కడికి అడ్రస్ చెప్పి తీసుకెళ్ళి ఆమెను అప్పటికప్పుడు అక్కడ స్వస్థపరిచాడు ఆయన.
ఆయనకు యేసు ప్రభు కనిపించి భుజం మీద తట్టి ఇంట్లోపలికి తీసుకెళ్ళి మాట్లాడారంట. భుజం మీద తట్టి ఇంట్లోకి తీసుకెళ్ళి ఒక అరగంట సేపు మాట్లాడా? అలా మాట్లాడతాడు యేసు ప్రభు? భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుని అంత తక్కువ చేస్తున్నాడంటే చూడండి, ఇతని సేవకుడు ఎలా అయ్యాడు? అసలు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు పునరుద్ధానుడైనప్పుడు అప్పటి వరకు యోహాను కలిసే ఉన్నాడు. అతను రొమ్మున ఆనుకునేవాడని బైబిల్ సెలవిస్తుంది. యేసుప్రభుని రొమ్మున ఆనుకోవడం అంటే యేసుప్రభుకి బహు దగ్గరగా ఉండే శిష్యుడు. అయితే శ్రమలు పడి యేసుక్రీస్తుని దేవుడే, ఆయనే రక్షకుడని ప్రకటిస్తూ ఉంటే ఆయన అరెస్ట్ చేసి పత్మాసు ద్వీపంలో పడేశారు. అక్కడ యేసుక్రీస్తే తనకి ప్రత్యక్షమైతే అప్పుడు ఏ వాక్యం రాయబడిందో తెలుసా? ప్రకటన గ్రంథం 1 అధ్యాయంలో మీరు ఒక్కసారి చూడండి వచనం. ఆయన ఎవరు? యోహాను యేసుప్రభుని చూసినప్పుడు చచ్చిన వాని వలె పడిపోయాడు. అలా పడమని యేసుప్రభు చెప్పారా? లేదు. యేసుప్రభుకున్న మహిమను చూచినప్పుడు అలా చచ్చిన వాని వలె యేసుక్రీస్తు యొక్క పాదాల దగ్గర పడిపోయాడు. మరి యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన రొమ్మున అనుకున్నాడు. అదే మరి ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆయన మహిమంతా విడిచిపెట్టొచ్చాడు. ఆయన రిక్తుడికి లోకానికి వచ్చాడు. పిలుపు మిగిలిన శిష్యులందరూ ఆయనతో మాట్లాడారు, ఒక స్నేహితుడిగా మాట్లాడారు. కానీ ఎప్పుడైతే ఆయన మరణించి పునరుద్ధారణ అయ్యాడో, ఆయన మహిమా ప్రభావంతో కనిపించినప్పుడు అదే యోహాను చచ్చిన వాని వలె ఆయన పాదాల మీద పడ్డాడు. మరి శ్యామ్ కిషోర్ అయ్య గారికి ఏట భుజం తట్టి ఇంట్లోకి పిలిచి అరగంట మాట్లాడాడంట. ఎందుకు ఎవరిని మోసం చేస్తారండి?
ఇటువంటి దిక్కుమాలిన సాక్ష్యాలు, అబద్ధ సాక్ష్యాలు చెప్పి ప్రజలను నమ్మిస్తూ ఉన్నారు. అబ్బో యేసుప్రభట ఈ శ్యామ్ కిషోర్ గారితో మాట్లాడాడంట అని చెప్పేసి అందరూ గొర్రెలాగా అతని దగ్గరికి వెళ్తున్నారు. ఇప్పుడు మనం ఆరాధన చూసామే, ఇతని పుత్ర రత్నాలే, క్రైస్తవ పరువు తీసేది వీళ్ళే. ఈ ఆరాధన చూసిన పెద్దవాళ్ళు ఇది సహించలేక, గుండెలో బాధను భరించలేక మరి ఏ విధంగా బాధను వెళ్ళగా వాపోయారో ఒకసారి చూడండి.
ఈ మధ్య హైదరాబాద్లో జరిగిన ఇంకొక క్రిస్మస్ మ్యూజికల్ ఈవినింగ్లో శామ్ కిషోర్ గారి ఇద్దరు కుమారులు కూడా చేసినటువంటి ఆ కైండ్ ఆఫ్ సింగింగ్, ఆ కైండ్ ఆఫ్ సింగింగ్ అనేది నాకైతే చాలా చాలా అసహ్యం కలిగించింది. అసలు ఎందుకు అని అంటే అది నేను చాలా స్ట్రైట్గా చెప్తా ఉన్నా, శామ్ కిషోర్ గారి కుమారులు చేసినటువంటి ఆ వీడియో చాలా అసభ్యంగా అసహ్యంగా అనిపించింది. వాళ్ళ ఏమంటారు, వాళ్ళ జెస్చర్స్ కానీ, వాళ్ళ హావభావాలు, వాళ్ళ శరీరాన్ని వాళ్ళు ఊపుతా ఉన్న విధానాలు, అక్కడ ఉన్నటువంటి యవనస్తులను మీరు అన్నట్టు ఉద్రేకపరుస్తున్నటువంటి విధానం, ఇవన్నీ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకు అని అంటే this can't be tolerated, this can't be tolerated.
మరి మనం తప్పు చేస్తూ ఉంటే పెద్దలు సరిచేయడం అది గొప్ప భాగ్యం. అలా సరిచేసే వాళ్ళు మనకు కావాలి. ఇప్పుడు పెద్దలు సరిచేస్తూ ఉంటే ఈ శ్యామ్ కిషోర్ యొక్క పిల్లలు ఏమంటున్నారో ఒకసారి చూడండి.
The thing is, అందరు ఏంటంటే elder people, they're all preachers. They all preach, కానీ at the same time they are preaching and criticizing and also speaking on behalf. It is not easy to fill up LB stadiums. It is not easy. It is easy to open your phone and speak false worship. Adi, it is easy to speak, but it is hard to stand up here and worship and fill those stadiums. So giving credit, all credit, from the bottom of my heart, he did a great job. So ఎవరేమన్నా he needs to keep going. Now, see, ఎవరు ఎంత పెద్దోళ్ళు వచ్చినా, ఎవరు ఏమన్నా, ఎంత రిక్వెస్ట్ చేసినా, ఎంత ఆర్డర్ చేసినా ఆరాధన ఆగదు. ఇంకా if you criticise, నేను ఇంకా బిగ్గరగా ఆరాధిస్తా. ఇప్పుడు ఈస్టర్.
వారట ఆరాధన ఆపరట. వారు విమర్శించే కొలిది ఇంకా ఎక్కువ చేస్తారట. ఎటుపోతుంది క్రైస్తవ్యం అని బాధ వేయట్లేదా? మరలా అంటున్నారు ఎల్బీ స్టేడియాన్ని నింపడం వీరి వల్ల అవుతుందా? ఎల్బీ స్టేడియాన్ని నింపడమే గొప్ప విశేషమా? తిరుపతి గుళ్ళో అన్ని లక్షల మంది, కోట్ల మంది వస్తున్నారు. అదేంటి గోదావరి పుష్కరాలకి ఇన్ని లక్షల మంది వచ్చారో తెలుసా? ఎవరిని మోసం చేయడానికి? అంటే జనం ఎక్కువ వస్తే దేవుడు నోట గొప్పతనమా? జనాన్ని సంఘాలతో నింపడం. సతీష్ కుమార్ గారు కూడా ఇలాగే అంటారు, చూసారా ఎంత జనం వచ్చారు మా సంఘంలో, ఇక్కడ దేవుడు ఉన్నాడు, జనం వస్తే దేవుడు ఉన్నట్ట. ఎవరిని మోసం చేయడానికి? దయచేసి ప్రజలారా మీరు గమనించండి. ఎలా ఆడుకుంటున్నాడో డబ్బులు చూడండి.
ఒక సహోదరుడు చెప్పింది ఏంటి తెలుసా? నేను వెళ్ళి నా బ్యాంక్ లో ఉన్న మొత్తాన్ని ఖాళీ చేసేసానయ్యా, తీసుకొచ్చి కానుకిస్తున్నాను. 1000 రూపాయలు చొప్పున కానుకిస్తే 15 లక్షలు అవుతుంది.
మందిరం యొక్క బర్త్డే కాబట్టి ఓ ప్రత్యేకమైన కానుక.
ఇంట్లో ఉన్న విలువైన వస్తువులన్నీ, including cell phone, cameras, keyboard, ఏముంటే అవి తీసుకొచ్చి మందిర నిర్మాణం కోసం మేము ఇస్తున్నాం.
దేవుడు ఒకవేళ 1,00,000 రూపాయలు ఇవ్వాలని ప్రభు ప్రేరేపిస్తే ఇవ్వండి, 5 లక్షలు ఇవ్వాలని ప్రేరేపిస్తే ఇవ్వండి, 10 లక్షలు ప్రేరేపిస్తే ఇవ్వండి. నాకున్న ఆశ ఏంటో చెప్పమంటారా? అందరికంటే అత్యధికముగా నేనే ఇవ్వాలి.
ఆయన శ్యామ్ కిషోర్ మెసేజ్ చెప్పినప్పుడు కుడివైపున ఎడమవైపున బ్యాంకు అకౌంట్లు, మీరు పంపించిన డబ్బులతో వీళ్ళు దేవుని సంఘాలను పబ్బులుగా మార్చేస్తున్నారు. మీరే డబ్బులు ఆపేస్తే, ప్రజలు డబ్బులు ఇవ్వడం మానేశారనుకో, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? మిమ్మును బట్టియే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుచున్నది. దేవుని సంఘాలను పబ్బులుగా మార్చేస్తే మీ పిల్లల్ని ఎందుకని ఆ సంఘాలు పంపిస్తున్నారండి? పిచ్చోళ్ళారా, మీ పిల్లలను పాడు చేస్తారా? వాళ్ళు పాడైపోయారు. శ్యామ్ కిషోర్ పాడైపోయాడు, శ్యామ్ కిషోర్ పిల్లలు పాడైపోయారు. వారు మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా పాడు చేస్తూ ఉంటే ఎందుకంటే ఈ డబ్బులు పెద్ద పెద్ద వాళ్ళకి ఇలా డబ్బులు పంపించడం దేనికి? మీ జీవితాలను ఇప్పటికైనా సరి చేసుకోండి. కొంత మత విద్రోహాలు రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ పెద్ద పెద్దల దగ్గరికి వెళ్ళి ఏమనరు, ఎందుకంటే సాతానుగాడు వాళ్ళ దగ్గర పంపడు. ఈ మత కల్లోలాలు సృష్టించే వారు వెనక ఎవరున్నారు? చాలామంది సేవకులను కొడతా ఉంటే, అవమానిస్తూ ఉంటే, సంఘాలు కూలుస్తూ ఉంటే వ్యక్తుల మీద మనకు కోపం వస్తుంది. ఎవరైతే కూల్చారో, ఎవరైతే కొట్టారో వారి మీద కోపం వస్తుంది. కానీ పాపం వాళ్ళు కూడా అమాయకులే. వాళ్ళు వెనక ఒకడున్నాడు, వాడే సైతాను. ఈ సైతాను ఈ మత కల్లోల సృష్టించే వాళ్ళని రెచ్చగొట్టి వారు నిజాయితీగా పరిచర్య చేసే వాళ్ళ మీద పంపిస్తాడు. శ్యామ్ కిషోర్ లాంటి దొంగల దగ్గరికి, సతీష్ కుమార్ లాంటి గారి దొంగల దగ్గరికి, ఈ అడుక్కు తినే వాళ్ళ దగ్గరికి పంపించరు. ఈ పెద్ద పెద్దలు ఇంకా చాలా పేర్లు ఉన్నారు. వీళ్ళందరి దగ్గరికి ఆ సాతాను గడు పంపడు. ఇంకో పిచ్చోడు ఉన్నాడు, అతను కూడా చూడండి ఒకసారి. అదేనండి జైపాల్ గారి కుమారుడు, ఒకసారి చూడండి.
ఒకటే అంటాను, యేసు ద్వారా దీవించబడిన వారి జీవితం ఇలా ఉండునుగాక. What a joy to be here. నిజంగా భీమవరం అమేజింగ్, అమేజింగ్.
చర్చిలో విజిల్ వేయడం తప్పు కదట. ఆ విజిల్స్, ఆ కేకలు ఒకసారి చూడండి.
కొంతమంది అడుగుతారు, ఎందుకు విజిల్ వేస్తారు? విజిల్ వేయద్దని చెప్పండి. వాక్య జ్ఞానం కలిగిన నాకు, ఆ విజిల్లో ఉన్న శబ్దంలో ఉన్న స్వరంలో ఉన్న విలువ ఎరిగిన నాకు వేయొద్దని చెప్పలేను. I be truth, because whistle అందరికి వచ్చా? ఎవరికి విజిల్ కొడుతున్నావు నువ్వు? విజిల్ కొట్టడం వచ్చా? ఇక్కడ ఎంతమంది కొడతా వచ్చా? ఏసైకి కొట్టండి, నీ రాజాది రాజుకు కొట్టండి, నీ ఛాంపియన్కి కొట్టండి.
విజిల్ వేయడం, కేకలేయడమే ఆరాధన. వాళ్ళు వీలలేయడము, ఆ కెమెరా అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి సంఘాల్లో కేకలు, గోలల, ఇదే ఆరాధన. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఇటువంటి దొంగల్ని మీరు ఎంకరేజ్ చేయకండి. దేవుడు ఎప్పుడో చెప్పాడు, క్రూరమైన తోడేళ్ళు మీ మధ్యలోకి వస్తాయి, ఏర్పాటు చేసుకున్న వారు సైతం మోసపోయే దినాలు. మీరు మోసపోకండి దయచేసి. వీళ్ళ మాయ మాటలు విని మోసపోకండి. నిజమైన సేవకుడి దగ్గరికి, చిన్న పరిచర్య చేసే వారి దగ్గరికి ఇప్పుడు మత కల్లోలాలు సృష్టించే వారు వెళ్ళి ఎలాగా కొడుతున్నారో ఒకసారి చూడండి. ఈ వీడియో చూసారా? దేవుని పరిచర్య చేసే నిజమైన సేవకుల దగ్గరికి వీళ్ళు వచ్చి కొడతారు, పరిచర్య చేయొద్దంటారు. పెద్ద పెద్ద దొంగల దగ్గరికి వీరు వెళ్ళరు. ఎందుకంటే ఆ పెద్ద పెద్ద సత్యల వెనకాల ఉండేది నడిపించేది ఆ డిస్కోలు, ఆ వెనక నడిపించేది సాతాను. కాబట్టి ఆ సంఘాల జోలికి సాతాను వెళ్ళడు. ఎవరైతే కడుపు మార్చుకుని, ఎవరైతే కష్టాలు ఓర్చుకుని, సమస్యలు ఓర్చుకుని, ఆర్థిక ఇబ్బందులైనా, కనీసం రూమ్ రెంట్లు కట్టకపోయినా, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టకపోయినా, కనీసం తినడానికి పెట్టడం లేకపోయినా దేవుని పరిచర్య చేసే సేవకులను వెంటాడేవాడే సైతాను. కాబట్టి సాతాను నేరుగా ఏం చేయడు. కాబట్టి ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టే వారిని పురికొల్పి వారి యొక్క పరిచర్యను పాడు చేయాలనుకుంటాడు. కానీ వారు పరిచర్య ఆపరు. వారి శ్రమలు వచ్చినా కొలది, ఇబ్బందులు వచ్చినా కొలది, కష్టాలు ఏదో వచ్చినా కొలది దేవుని కోసం నిలబడతారు. ఎందుకంటే వారి వెనక ఉన్నది పరిశుద్ధాత్మ దేవుడు. మరి పబ్బుల్లో ఉండేది దేవుడు కాదు. ఆ లైట్లు, ఆ పొగలు, ఈ డిస్కో, ఈ డ్యాన్స్లో, వీటి వెనకాల సాతాను ఉన్నాడు. కాబట్టి నీవు పెద్ద పెద్ద సంఘాల దగ్గరికి వెళ్తానని ఆలోచించేయకు. చాలామంది ఇంకా భయంకరమైన పరిస్థితి ఏమిటంటే, మనం కానుకలు కూడా ఈ పెద్దవాళ్ళకి ఇస్తాం, చిన్నవాళ్ళకి ఇవ్వం. చిన్నవాళ్ళంటే నీకు లోకువే. పరీక్షించు వారి వర్తమానం విను, వారి జీవితాన్ని పరీక్షించు, వారి పరిచర్య చూడు, నువ్వు వెళ్ళి వారిని ఆదుకో. నువ్వు ఎంత ఇవ్వగలుగుతావు అంత ఇవ్వి. అటువంటి చిన్న చిన్న సేవకులను ప్రోత్సహించండి. దయచేసి శ్యామకిషోర్ లాంటి పెద్దోళ్ళని, సతీష్ కుమార్ గారు లాంటి పిచ్చోల్ని, జైపాల్ వారి కుమారులను, ఇంకా చాలామంది ఉన్నారు పేరు పేర్లను, ఈ కర్మోజీ లాంటి వారిని, ఇక పేరు ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఇచ్చిన ప్రతి పైస కూడా అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. మీరు ఇచ్చే దశమ భాగం, మీరు ఇచ్చే త్యాగపూరితమైన కానుకలన్నీ కూడా అవన్నీ కూడా ఎందుకు పనికిరావు. దయచేసి చిన్న చిన్న సేవకులను, పరిశుద్ధుల్ని, మంచి పరిచర్య చేసే వాళ్ళని మీ వెనకలే ఉన్నారు, మీ చుట్టే ఉన్నారు, మీ పక్కనే ఉన్నారు. పరీక్షించండి. నిజమైన ఆరాధన ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటారో నేను అక్కడ ఉంటానండి ప్రభు సెలవు ఇచ్చారు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఇది దయచేసి మీరందరూ ఇది వినమని అడుగుతున్నాను. మరి నిజమైన ఆరాధన అంటే ఏంటో తెలుసండి? యోహాను పత్మసు ద్వీపంలో యేసు ప్రభు యొక్క పాదాలు పట్టుకుని పడిపోయాడే, అది ఆరాధన.
అబ్రహాము తన కుమారుని అర్పించాడే ఇస్సాకుని బలిగా, అది ఆరాధన. సింహపు బోనులో దీన్ని వేసేస్తాను, చంపేస్తాను అని బెదిరించినప్పుడు కూడా సింహపు బోనులో వెళ్ళడానికైనా సరే సిద్ధపడ్డాడే, అది ఆరాధన. మీరు ఈ విగ్రహానికి మొక్కాలి అని అన్నప్పుడు నా ప్రాణం పోయినా సరే నేను మొక్కను అన్నారే, అది ఆరాధన. ఈ లైట్లు, ఈ పొగలు, ఈ పిచ్చి పిచ్చి డ్యాన్సులు, ఈ రికార్డింగ్ డ్యాన్సులు వేస్తే అది ఆరాధన? ఇది ఎన్నటికీ ఆరాధన కాదు. దయచేసి మీరు భ్రష్టులైపోకండి, మీ పిల్లల్ని భ్రష్టులు చేయకండి.
పచ్చి మోసగాళ్ళు యేసుని పేరిట అనేకులు, వాక్కు చేత పట్టినోళ్ళు, వాక్చాతుర్యం నేర్చినోళ్ళు.
ఇది మీకు నచ్చితే మీ స్నేహితులకు అందరికీ పంపించండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాన్ని దీవించి ఈ దొంగ బోధకుల నుంచి కాపాడును గాక.
మోసమే మోసమే, ప్రభు యేసు చెప్పింది సత్యమే.
ఆమేన్. అందరికీ వందనాలండి.
మోస.